నేనేమంటున్నా అంటే ఇరవై నాలుగు గంటలు నెగిటివ్ పనులేనా, పాజిటివ్ పనులు చేసేదేం లేదా? ఇరవై నాలుగు గంటలు ఏది గులగొట్టాలి, ఏది రద్దు చేయాలి. మనం ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇక్కడ మైండ్ స్పేస్ అని మొత్తం IT area అంతా ఉంటుంది. ఆంచెల్లి సీదా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మరి ఎక్స్ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ అని పెట్టినాం. రేవంత్ రెడ్డి గారు రాగానే తీసుకున్న మొదటి నిర్ణయం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ రద్దు, మొత్తం మీరు ఆయన దగ్గర మీకు వెళ్ళే పోతుంది. నేను అడిగిన ఎందుకు అని, ఏం లేదు అలా మీ భూములు ఉన్నాయట మధ్యలో, ఏది నాయట ఉంటే ఎక్కడో చెప్పురా పోయి, నాకే తిరిగి నేనే తిరుగుతున్నా నాకే తెలియదు, ఉంటే నాకు చెప్పని నేనన్నా. నేను అడిగిన మెట్రోలో ఫోన్ చేసి అడిగిన, ఏం పుట్టింది ఆయనకు టెండర్ కూడా అయిపోయా, టెండర్ కూడా అయిపోయి కొబ్బరికాయ మేము సార్ వచ్చి శంకుస్థాపన చేసే రెండేళ్లలో ఒడిసిపోతుంది, ఎందుకంటే ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ కూడా లేదు. సీదా మంచిగా ఆ రింగ్ రోడ్ ఎంబడే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో దానిలో కారిడార్ పెట్టిర్రు మంచిగా, అందుకే ఘాటు పెట్టినాం. తక్కువ ఖర్చుతోని మంచిగా సౌలభ్యం అయిపోతుంది, రాంగా పొంగ ట్రాఫిక్ పెరుగుతుంది, కట్టేందుకు కూడా రెండు మూడు ఏళ్ళు పడుతుంది, దెబ్బ దెబ్బ నొడగొడదామని పెడితే అందులోనట నా భూములు ఉన్నాయని చెప్పి రద్దు చేసిండట. అంటే ఇక మరి తొవ్వెంబడి ఉన్న వాళ్ళ భూములన్నీ సంగతి ఏంటి? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా తీద్దామని లేని అంటే ఎంత పాగలు ముచ్చట అంటే, రాగానే ఒకరోజు ఫార్మాసిటీ రద్దు, ఒకరోజు రద్దు అంటారు, మళ్ళీ తెల్లారేదో fourth city, future city, A I city, ఇంకేదో స్కిల్ సిటీ, ఇది ఒక దిక్కు నడుపుతారు, ఇంకో దిక్కు మూసి అంటారు. మరి ఇవన్నీ చేసేందుకేమో పైసలు లేవట. ఏది ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేందుకు పైసలు లేవు, రైతులకు రైతు బంధు ఇచ్చేందుకు పైసలు లేవు, రైతు రుణమాఫీ చేసేందుకు పైసలు లేవు, తులం బంగారం ఇచ్చేందుకు పైసలు, విద్యార్థులకు స్కూటీలు ఇచ్చేందుకు పైసలు. మరి ఏమిటికున్నాయి వీటికి? ఏమిటికి పైసలు లేవు, స్కాలర్షిప్ లేవు, మన్ను లేవు, మశానం లేవు, ఏది లేవు, ఇవన్నిటికీ లేవట. కానీ మూసీకి మాత్రం లక్షన్నర కోట్లట. ఎందుకే ఆ లక్షన్నర కోట్లు మూసి? ఆ మూసీతోని మురిసే రైతులు ఎంతమంది, వచ్చే ఆయకట్టు ఎంత, వచ్చే ఉద్యోగాలు ఎన్ని, దానివల్ల వచ్చే లాభం ఏంది? అంటే చేయొద్దు అంటలేం. షోకులు ఎప్పుడు వాడాలి? ముందు కడుపు నిండాక వాడాలి. ఇక కడుపు నిండికే దిక్కు లేదంటే అదే అంటారు చూడు, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె పెట్టిండట వెనకటికి వాడు. మిగతాదికేమో మెతుకు లేదట, మీసాలకు మాత్రం సంపెంగ నూనె. పోజులు ఎందుకు నాకు అర్థం కాదు. రైతుకు రైతు బంధు ఇయ్యవు, రుణమాఫీ చక్కగా చేయవు. మొన్న అక్క ఒక మంచి మాట చెప్పింది, నవాపేటకు పోయింది అక్క, రైతు ధర్నా చేస్తున్నారు. ఏమని? రుణమాఫీ చేయాలి, నువ్వు చేసింది చారానా, బయట చెప్తుంది బారానా, నీ ప్ర ప్రకటనలకే ఎక్కువ ఖర్చు అవుతుంది, నీ ఫోటో చూడలేక వస్తున్నాం, కాబట్టి అదేదో బంధు పెట్టు అని చెప్పి మొత్తం ధర్నా మొత్తం చేసి రుణమాఫీ పూర్తి చేయి అని చెప్పి ధర్నా చేస్తే ఒక రైతు, సామాన్య రైతు సబితమ్మతో ఏమంటాడు తెలుసా? ఏ చేస్తారమ్మా రుణమాఫీ, ఇది ఫిబ్రవరి నెలలో అవుతుంది ధర్నా, అయితే చేస్తారమ్మా రుణమాఫీ పక్కా చేస్తారమ్మా రేవంత్ రెడ్డి అన్నాడట. ఎప్పుడు చేస్తాడే అన్నదట. ఏముందమ్మా ఫిబ్రవరి ముప్పై ఒకటి ఉంది కదా, అలా చేస్తాడు లోపల లోపల అయిపోతుంది. అంటే ఎంత దగాకోరు, ఎంత బట్టెవాజ్ ప్రభుత్వం ఇది అనేది ఒక సామాన్య రైతుకు కూడా నవాపేటలో కూడా అర్థమైంది. ఫిబ్రవరిలో ముప్పై ఒకటి ఉంటుంది, ఆయన మీరు ఎవరైనా మోసపోయారు.